వెల్కమ్ టు పివియా న్యూస్ ఏడు దశాబ్దాలుగా రెండు చింటల మండలం గిరిజనులకు కలసాకారం అయ్యే రోజు రానే వచ్చింది నియోజకవర్గం అభివృద్ధి ధ్యేయంగా అనునిత్యం తహతహలాడుతున్న మాచల ఎమ్మెల్యే జులకండి బ్రహ్మారెడ్డి గడిచిన పది నెలల్లో ఎన్డిఏ ప్రభుత్వం పాలనలో నియోజకవర్గం అభివృద్ధికి వంద కోట్ల నిధులను తీసుకొచ్చి అభివృద్ధి వైపు నియోజకవర్గాన్ని పరుగులు పెట్టిస్తున్నారు ఈ నేపథ్యంలో రెండు చింటలకు ఎన్నో దశాబ్దాలుగా గిరిజన బాలుర సంక్షేమ పాఠశాల నిర్మాణానికి ఎమ్మెల్యే జూలకంటి చొరవతో అడుగులు పడ్డాయి దాదాపు నాలుగు పాయింట్ పదమూడు కోట్ల రూపాయలతో నిర్మాణానికి నిధులు కేటాయిస్తూ గిరిజన సంక్షేమ ప్రిన్సిపాల్ సెక్రటరీ ఎంఎం నాయక్ జీవో నెంబర్ నలభై నాలుగును విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు ఏడు దశాబ్దాలుగా రెండు చింతల మండలం గిరిజనల కళా సౌకర్యం అయ్యే రోజు రానే వచ్చింది నియోజకవర్గం అభివృద్ధి ధ్యేయంగా అనునిత్యం తహతహలాడుతున్న మార్చల సభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గడిచిన పది నెలల ఎన్డీఏ ప్రభుత్వం పాలనలో నియోజకవర్గం అభివృద్ధికి వంద కోట్ల నిధులను తీసుకొచ్చి అభివృద్ధి వైపు నియోజకవర్గాన్ని పరుగులు పెట్టిస్తున్నారు ఈ నేపథ్యంలో రెండు చింతలకు ఎన్నో దశాబ్దాలుగా గిరిజన బాలుర సంక్షేమ పాఠశాల నిర్మాణానికి నేడు ఎమ్మెల్యే జూలకంటి చొరవతో అడుగులు పడ్డాయి దాదాపు నాలుగు పాయింట్ పదమూడు కోట్ల రూపాయలతో నిర్మాణాలకు నిధులు కేటాయిస్తూ గిరిజన సంక్షేమ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎంఎం నాయక్ జియో నెంబర్ నలభై నాలుగును విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు రెండు వేల పదహారు నుంచి గిరిజన వసతి గృహంలో చాలీ చాలని సౌకర్యాలతో విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు చంద్రబాబు ప్రభుత్వం హయాంలో గతంలో నిధులు కేటాయించిన వైసీపీ హయాంలో రెవెన్యూ అధికారులు స్థలం కేటాయించకపోవటంలో దానిపై శ్రద్ధ వహించకపోవటంతో ఒకటి పాయింట్ నలభై ఐదు కోట్ల నిధులు వెనక్కి వెళ్లాయి దీనిపైన దృష్టి పెట్టిన ఎమ్మెల్యే కంటి ఈ విషయాన్ని సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లారు నా వార్డు నిధుల ద్వారా రెండు చింతల గిరిజన బాలుర వసతి గృహానికి నిధులు మంజూరు చేయవలసిందిగా సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు అలానే దానిపై వెంటనే స్థలాన్ని సేకరించి పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వాలని ఎమ్మెల్యే జూలకంటి రెవెన్యూ అధికారులను ఆదేశించడం జరిగింది దీంతో భవనాల నిర్మాణానికి త్వరలో జరిగే శంకుస్థాపనలు అడుగు పెడుతున్నాయి మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ మాచిల పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త ఎక్కడో కాదండోయ్ మన మాచిల రింగ్ రోడ్ సెంటర్ లోని బోసుగారి పెట్రోల్ బంక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ మా వద్ద మంచి రుచికరమైన వెజ్ నాన్ వెజ్ ఐటమ్స్ ను అందించబడును మా వద్ద చికెన్ దమ్ బిర్యానీ మటన్ దమ్ బిర్యానీ ఫిష్ బిర్యానీ రాగి ముద్ద నాటికోడి పులుసు అపోలో ఫిష్ మా ప్రత్యేకత అన్ని రకాల తందూరి ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత ఆదివారం గురువారం రోజుల్లో స్పెషల్ రేట్లకి మటన్ దమ్ బిర్యానీ అందించబడును పై అన్ని రకాల ఐటమ్స్ ను హోమ్ డెలివరీ చేయబడును మా అడ్రస్ మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ రింగ్ రోడ్ సెంటర్ బోసగారి పెట్రోల్ బంక్ పక్కన మా చెల్ల సంప్రదించవలసిన సెల్ నంబర్ ఎయిట్ నైన్ సెవెన్ ఎయిట్ అందుబాటు ధరల్లోని సీసీ కెమెరాలు ప్రస్తుత పరిస్థితులలో ఇక్కడ పెట్టిన వాహనాలు అక్కడ ఉండటం లేదు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని టెన్షన్ ఉద్యోగాలకు వెళ్లినా పనులకు వెళ్ళిన వస్తువులు అక్కడ ఉన్నాయా లేదా అనే బెరుకు ఉండడం సహజం ఇకపై మార్చిల ప్రజలు ఆ చింతను వదిలేయాల్సిందే ఎందుకంటే మార్చల ప్రజలకు అందుబాటులోనే సరసమైన ధరలకు సీసీ కెమెరాలు అందుబాటులోకి వచ్చాయి ఎక్కడ పెద్ద పెద్ద నగరాలకు వెళ్ళి అధిక ధరలు చెల్లించి కొనుగోలు చేసే కన్నా మార్చిల పట్టణంలోని తిరుపతి బిల్డింగ్ ఎదురు జనసేన పార్టీ కార్యాలయం ప్రాంతంలో అందుబాటులో ఉన్నాయి సీసీ కెమెరాలను ప్రజలు సద్వినియోగం చేసుకుని భద్రతను భరోసా పెంచుకోవాలని శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ వారు కోరుతున్నారు శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ షాప్ ఫోకస్ అందుబాటులో ఉన్నాయి సిసిటివి ఇన్స్టాలేషన్ రిపేర్ మెయింటెనెన్స్ సర్వీస్ అందుబాటులో కలవు తప్పక సందర్శించండి సంప్రదించవలసిన మా అడ్రస్ శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ చెల్ల జనసేన పార్టీ కార్యాలయం పక్కన తిరుపతి బిల్డింగ్ ఎదురు ప్రాంతంలో మాచెల్లా సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ సిక్స్ టూ ఎయిట్ వన్ ఎయిట్ నైన్ వన్ నైన్ సెవెన్ సిక్స్ మరొక నెంబర్ సెవెన్ జీరో త్రీ సిక్స్ నైన్ ఎయిట్ నైన్ సిక్స్ ఎయిట్ సిక్స్ ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్ టర్మ్ ఇన్సూరెన్స్ కార్లు ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి మార్కాపురం శ్రీనివాస్ మా అడ్రస్ అన్న క్యాంటిన్ ఎదురు మార్చెల్లా సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ ఎయిట్ వన్ టూ వన్ డబల్ త్రీ వన్ నైన్ వన్ సెవెన్ మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాతాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మా గైనకాలజిస్ట్ మాచెల్ల పట్టణం ప్రజలకు గొప్ప శుభవార్త ఈటీ హెల్త్ మాచెల్లా రెయిన్బోటీ హెల్త్ అన్ని డ్రై ఫ్రూట్స్ లభించును ప్రత్యేక స్నో ఐస్ తయారు చేసి ఇవ్వబడును స్నో లో గల రకాలు బనానా స్నో ఐస్ ఆపిల్ స్నో ఐస్ జామకాయ స్నో ఐస్ పుచ్చకాయ స్నో ఐస్ బ్లూబెర్రీ స్నో ఐస్ మ్యాంగో స్నో ఐస్ ఆరెంజ్ స్నో ఐస్ మా వద్ద లభించును మా అడ్రస్ రెయిన్బో ఈటీ హెల్త్ చెల్ల రింగ్ రోడ్ సెంటర్ మండీ రోడ్ మాచెల్లా సంప్రదించవలసిన ఫోన్ నంబర్ పల్నాడు క్రైస్తవులకు గొప్ప శుభవార్త ఇంటి దగ్గరే ఉంది ఆన్లైన్ ద్వారా బైబిల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబిల్ కాలేజ్ అందిస్తుంది వంద రోజుల్లోని పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు ఈ ట్రైనింగ్ లో బైబుల్లోని అరవై ఆరు గ్రంథాలపై అవగాహన మిషనరీ చరిత్ర ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మనాయుడు తెలిపారు మరిన్ని వివరాలకు నైన్ సిక్స్ ఫోర్ జీరో ఫోర్ త్రీ ఫోర్ త్రీ త్రీ నైన్ మరియు నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ త్రీ ఫోర్ త్రీ వన్ నైన్ ఫైవ్ వాట్సాప్ నంబర్ లో సంప్రదించాలని సూచించారు